హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Priyanka Madhu channel. నేను ఒక్కడనే ఉన్నానని అనుకుంటున్నారా? యాక్చువల్గా ఏంటంటే ఈరోజు ఒక చిన్న రిస్కీ ప్రాంక్ చేయబోతున్నాను. అది కూడా మన ప్రియాంక పైన.
ఎంతకు తెగించారా?
తను ఎలా రియాక్ట్ అవుతుందో, తన రియాక్షన్ ఏంటో నాతో పాటు అండ్ మీరు కూడా చూడబోతున్నారు. బట్ నాకు మాత్రం చాలా టెన్షన్గా ఉంది. అది కూడా ఇప్పుడు ట్రై చేద్దాం. ఏంటంటే ముందుగా ఫస్ట్ తను ఇక్కడ లేదు, కింద ఉంది పాప దగ్గర. ఇది హిడెన్ కెమెరా. ఇప్పుడు అంటే మనం ఇక్కడ పెట్టుకుందాం తనకు కూడా తెలియకుండా, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఈ కెమెరాలో రికార్డ్ అవుతుంది అంతా మనకి. అందుకే ఇక్కడ పెడుతున్నాను తనకి కనబడకుండా. ఫోన్ చేస్తాను.
One eternity later.
Hello.
ఆ బుజ్జి, పాప పడుకుందా?
ఆ ఇప్పుడే పడుకుంది. ఏ?
ఉమ్, ఏం లేదు, ఒకసారి రా, వస్తావా పైకి?
అంటే ఇక్కడ చాలా పనులు ఉన్నాయి. అది ఇప్పుడే పడుకుంది కదా, తన బట్టలన్నీ సర్దుకోవాలి, నువ్వే రా.
నువ్వే రా, ఎందుకంటే చిన్న పని ఉంది యాక్చువల్గా. నీ ఆ పనిలో నేను హెల్ప్ చేస్తాలే, కానీ నువ్వైతే రా ఒకసారి.
సరే వస్తా.
ఆ, రా.
దేవుడు పైనే భారం వేశాం.
తన రియాక్షన్ ఏంటో నాకు తెలియట్లేదు. బట్ నేను ఇది చేసేది కరెక్ట్ రాంగ్ నాకు తెలియదు. బట్ ఒకసారి చూద్దాం.
A few moments later.
అరే ఏంద్ర నాయనా,
ఊరికేలే పని ఉంది, ఒకసారి కూర్చో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏం అలిసిపోయినావా?
ఏం పని?
ఊరికే ఏదో మాట్లాడదాం అనుకున్నట్లే. ఓకే,
స్టెప్స్ ఎక్కి రాద్దా?
అనుకుందా?
ఇప్పుడే రా నాయనా, ప్లీజ్ రా రా పోవు, అక్కడ చాలా పనులు ఉన్నాయి.
ఓ టెన్ మినిట్స్,
ఎన్ని ఎక్కు ఎన్నిసార్లు ఎక్కు దిగాలి నేను?
ఒక టెన్ మినిట్స్ కొంచెం కూల్, ఓకేనా?
నాకు వాటర్ కావాలి, వాటర్ లేదా?
వాటర్ కింద నువ్వు పని ట్రై చేసిన వచ్చింది వాటరా?
తీసుకున్నాను.
సరే, నాకు నాకు మాత్రం గలగలలాడిపోతా ఉంది. బట్ ట్రై చేస్తా.
ఓకే ఓకే.
అది చెయ్యొచ్చో చేయరాదో నాకు తెలియదు. బట్ ఒకసారి మాత్రం ట్రై చేద్దామని అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. ఇది ఒకసారి చూద్దాం ఊరికే, ఎందుకు అంటే తన will power కూడా మనకు తెలియాలి, ఎలా ఉంది మెంటల్ పవర్ అనేది కూడా మీకు కూడా తెలియాలి.
నేను మార్నింగ్ నుంచి ఇది ఫైవ్ టైమ్స్ ఎక్కుతున్నా.
ఉమ్. కొంచెం ఇంకోసారి వద్దులే, నేను కూడా కిందికి వచ్చేస్తా.
ఏంది ఇప్పుడు అది లేస్తుంది, ఇప్పుడే పడుకుంది. ఇంకొంచెం డిస్టర్బ్ అయినా నేను లేనంటే అక్కడ అమ్మా.
ఇటీ నాకు వాటర్ తెచ్చి నువ్వు తాగబెట్టేస్తాను నన్ను. ఇప్పుడే ఆంటీని ఉన్నారు, ఆంటీ ఆంటీని పెట్టొస్తే.
హ్మ్. ఉందా పాప దగ్గర? ఉయ్యాల దగ్గర ఉందా? ఓకే.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
నాకు ఫీవరిష్గా ఉంది, గొంతంతా ఎందుకో థ్రోట్ ఇన్ఫెక్షన్ లాగా ఉందిరా.
హ్మ్.
చెప్పు, ఏం ఫోన్ చేసా?
ఊరికేలే నార్మల్‌గా యాక్చువల్‌గా ఎప్పటినుంచో నేను ఆహ్, మాట్లాడదాం అనుకుంటున్నాను. బట్ ఏమంటారు, సిట్యుయేషన్ చూసి మాట్లాడదాం అనుకుంటున్నా. ఇప్పుడిప్పుడే కదా కొంచెం కూల్ అవుతున్నావు. ఇన్ని రోజులు ఎక్కువ అంటే ప్రెగ్నెన్సీ అండ్ తర్వాత డెలివరీ తర్వాత ఇట్లాంటి టెన్షన్స్‌లో ఉన్నావని చెప్పి నేను కూడా <clears throat> ఏం డిస్కస్ చేయలే. బట్ కొన్ని రోజుల నుంచి అయితే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా బుజ్జి.
ఏమది?
అది
మొన్న
మనీ మ్యాటర్ ఏం కాదు.
మరి ఆంటీ వాళ్ళ
అమ్మ వాళ్ళది కూడా ఏం కాదే. అంటే అది ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లే. బట్ నీకు చెప్పాలి, చెప్పకపోతే తప్పవుద్ది అనేది నా మనసులో రోజు కొడతా ఉంది. పడుకుంటే కూడా అదొక డిస్టర్బెన్స్ లాగా, ప్లస్ మధ్యలో నిద్ర లేచినప్పుడు కూడా నీతోని మాట్లాడాలా అనేది
ఎక్స్ట్రా చేయకుండా ఏమో చెప్పు.
చెప్పాలంటే ఒక రకంగా ఉందిరా.
ఏమి ఏమైనా హెల్త్ ప్రాబ్లమా లేకుంటే మనీ ప్రాబ్లమా ఏం చెప్పు.
అరే మనీ ప్రాబ్లమ్ అయితే
ఒకలాగుంది ఒకలాగుందని నన్ను పిలిచి ఏంద్రా కంగారు పెడతావు?
అప్పుడు ఆవేశంలో కొన్ని క్షణాలు గంగ చంద్రముఖిగా మారటం నేను చూశాను.
నాకు యాక్చువల్‌గా ఒక సొల్యూషన్ కావాలి. అంటే ఆహ్, కొన్ని నెలలుగా ఒక వేదన ఉంది నాకు. అది నీకెలా చెప్పాలి? ఎప్పుడు చెప్పాలి? అనేది చాలా ఇదవుతున్నా.
నువ్వు నాకు నువ్వు సస్పెన్స్లు పెట్టి చెప్పే అంత సిచ్యువేషన్లో నేను లేను. ఏమో చెప్పు, నీకు షూటింగ్ది ప్రాబ్లమా లేకుంటే మనీ ప్రాబ్లమా లేకుంటే ఆంటీ వాళ్ళు ఏమన్నా అన్నారా లేకుంటే పో నాదేమైనా ప్రాబ్లమా ఏం చెప్పురా నాయనా. నువ్వు పిలిచి ఏదో చెప్పాలి ఏదో చెప్పాలంటే నాకు టెన్షన్ వస్తుంది. ఏం చెప్పు
కూల్‌గుండు చెప్తా.
చెప్పు.
ఎందుకంటే నీకే చెప్పాలనుకున్నా కాబట్టి నీకే చెప్పాలి. చెప్పకపోతే తప్పయిద్ది. ఇంకేదైతే అదయింది నీకే చెప్తా. నీకే చెప్పాలనుకున్నా కాబట్టి నీకే చెప్పాలి. చెప్పకపోతే తప్పయిద్ది. ఇంకేదైతే అదయింది నీకే చెప్తా. నీకు తెలియకుండా నేనేదైనా చేసినా అంటే నీకు అంటే అది ఎట్లా చెప్పాలో అర్థం కావట్లే. బట్ నేను తప్పు చేసినో, ఒప్పు చేసినో అన్నది తెలీదు. బట్ ఒక two months, two and half two months నుంచి అయితే అంటే నేను యాక్చువల్‌గా ఆహ్, అంతకు ముందు ఆహ్, ఫ్రెండ్ ఒకరు. వాళ్ళు ఒక టూ అండ్ హాఫ్ ముందు అంటే నా నంబర్ ఎలా ఎళ్ళిందో తెలీదు. బట్ నాకు కాలొచ్చింది. మాట్లాడా.
అమ్మా! నువ్వు ఏంద్రా సోది చేస్తానో చెప్పురా నాయనా.
యాక్చు ఓకే. ఉండు, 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 కూల్, కూల్.
ఎంతసేపు చెప్తావు? ఏ విషయము టక్క టక్క చెప్పు. ఆ ఏం తిప్పి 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 అదే చెప్తాన్నావు అప్పటి నుంచి. ఏమని అన్నారా?
ఏం లేదు.
మరి ఇంకేం చెప్పు.
ఫ్రెండ్. ఫ్రెండే.
మా పనులున్నాయిరా పోనీ మళ్ళీ చెప్తావా?
ఒక ఒక అమ్మాయి.
ఏంటిది అమ్మాయి?
అంటే two and half month back నాకు కాలొచ్చింది. ఆ కాల్ కూడా అమ్మాయి. తనొచ్చి నాకు బిఫోర్
బిస్కెట్ ఏది గాని చెప్పు. సరిగ్గా చెప్పు.
నిజం రా.
ఏంటిది?
అమ్మాయి ఫోను చేస్తే అంతకుముందు నాకు ఫ్రెండే తను. ఆహ్, నార్మల్‌గా ఫోను చేసింది, మాట్లాడింది. ఇంగ నేను ఒకరోజు మాట్లాడాను. దాని తర్వాత వన్ వీక్ తర్వాత కంటిన్యూగా కాల్సొచ్చాయి నాకు మళ్ళీ.
ఏ నువ్వెక్కడున్నావు?
కంటిన్యూగా.
నేనెక్కడున్నా?
అంటే నేను హైదరాబాద్ పోయి, నా పనులు నేను చూసుకొని వచ్చే లోపల నీకు తెలీదు కదా! అప్పుడు అంటే దాదాపు two and half months back. ఇట్లా ఈవినింగ్ ఫోను చేస్తే
హ్మ్. ఫ్రె ఫ్రెండా? ఎవరు?
అమ్మాయి.
అదే అమ్మాయి అని తెలుస్తానులే గాని ఎవరు?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
ఇది గ్యారంటీ ఏ బిస్కెటే నాకు తెలుసు.
అంత లేదు. సీరియస్‌గా చెప్తా నేను. నాకు అట్లా వన్ వీక్ తర్వాత కంటిన్యూయస్ ఫోన్స్ వచ్చాయి. ఈవినింగ్ చేసింది. తర్వాత నైట్స్ చేయడం స్టార్ట్ అయింది. నైట్స్ మాట్లాడుతూ, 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 మాట్లాడుతూ ఇప్పుడు ఫైనల్‌గా తను నన్ను కలవమంటే
చేస్తే అబ్బా!
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
ఒరేయ్! నీ గురించి తెలిసినోళ్ళు ఎవరు అట్లా చేయరురా. అమ్మా! అరే! ఎన్ని పనులుంటే.
Much, much, much later.
అరే ఏంట్రా చెప్పు.
సీరియస్‌గా చెప్తున్నాను.
సీరియస్.
నిజంగా.
ప్రామిస్.
నిజం. ఫస్ట్ అయితే నార్మల్‌గా ఏదో ఫ్రెండ్లీగా మాట్లాడింది. తర్వాత మెల్లమెల్లగా ఆహ్, నువ్వంటే ఇష్టము. నీకెప్పటినుంచో చెప్దాం అనుకున్నా.
హ్మ్. నీ గురించి నా గురించి తెలిసినోళ్ళు ఎవడు నిన్ను అట్లా మాట్లాడడు. ఫ్రెండ్ అంటన్నావు.
తెలుసు.
ఎప్పటి నుంచో అంటన్నావు.
మన గురించి తెలుసు. నాకు పెళ్లయింది తెలుసు.
ఆ! ఆ!
ఇప్పుడు పాప పుట్టింది తెలుసు. అన్నీ అ అన్నీ అప్‌డేటెడ్.
అంటే ఇష్టమా? నువ్వేమన్నా చిరంజీవా? రామ్ చరణ్ తేజ? అన్నీ అయినా కూడా నీకు ఫోన్ చేయడానికి.
ఆమెకు అట్లాంటిదే కావచ్చు మనకు.
ఎవరు ఇప్పుడు ఫ్రెండా? లేకుంటే ఎప్పుడు?
నాకు బిఫోర్ ఫ్రెండ్.
బిఫోర్ అంటే ఎప్పుడు?
అంటే ఒక కాలేజ్ టైమ్‌లో.
మరి ఎవ్వరు నాకు అట్లా ఎవరు ఫ్రెండ్స్ ఫీమేల్ ఫ్రెండ్సే లేదని చెప్పి.
అది నిన్నరా.
ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ గ్రూప్‌లో ఉంటారు కదా!
హ్మ్.
అలానే ఇంగ అంతే ఊరికే ఉండేవాళ్ళు. కాకపోతే ఏందంటే ఈ మధ్యల ఆహ్, నాకు ఫోను చేస్తే నేను మాట్లాడితే దాని తర్వాత నార్మల్‌గా ఫ్రెండ్లీగా మాట్లాడుతుందనుకున్నా.
హ్మ్.
తర్వాత సీరియస్ సీరియస్‌గా అంటే ఆహ్, అసలు నువ్వంటే నాకు ఫస్ట్ నుంచి ఇష్టము.
హ్మ్. హ్మ్.
చెప్పాలనుకున్నా బట్ చెప్పలేకపోయినా. బట్ నీకు మ్యారేజ్ అయింది.
ఆమెకిష్టమా? నీకిష్టమా?
నాకు ఇష్టం లేదు.
ఆ!
కాకపోతే ఆమెకి ఇష్టమంట.
మరెందుకు మాట్లాడావు అంతవరకు?
నేను నార్మల్‌గా ఏమంటారు ఫ్రెండ్ గదా! మనం కట్ చేయలేం గదా! డైరెక్ట్.
మరి ఏమున్నా నాకు అప్‌డేట్ చేస్తావు కదా!
అందుకని
మళ్ళీ ఈ విషయం ఎందుకు చెప్పలే?
నేను ఆహ్, అంటే ఈ అంటే చెప్పొచ్చు. కానీ చెప్పకుండా ఉండడం గూడా నా తప్పే అనేది నాకు ఇప్పుడిప్పుడు అనిపించడం వల్లనే చెప్తున్నా నేను.
సరే, సరే. ఏమైంది చెప్పు?
నువ్వు కావాలి. ఆహ్, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా. పెళ్లైనా పర్లేదు.
నువ్వేం చెప్పావు?
నాకు నా విషయం తెలుసు కదా! నా నే నాకు పాపుంది ఇప్పుడు అసలకే. నేను పెళ్లయ్యి నేను సీరియస్‌గా మేము చేసుకుందాం.
నేను ఇప్పుడు పాపుందని ఆమెతో నువ్వు పాపుంది తెలుసు కదా! అంటే నేను అవసరం లే. పాపుంటే ఏమి?
మండుతున్నట్టుంది.
లేదు చెప్తున్నా నార్మల్‌గా చెప్పింది ఆమెకదే.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ప ఈ టైంలో నీకసలు ఎట్లా అనిపిస్తుంది? నీకేమైనా సిగ్గుందా? అది అని కూడా మాట్లాడా నేను. బట్
కాదు. నువ్వు అంత మాట్లాడి సిగ్గు, సిగ్గు అని మాట్లాడే బదులు నువ్వు కాల్స్ ఎత్తుకుంటే అయిపోతది కదా!
ఎత్తలే. అంటే ఇప్పుడు ఎత్తట్లేదు. నేను అప్పుడు మాట్లాడినా. తర్వాత సరేలే కొంచెం సెట్ చేయొచ్చు. వాళ్ళు తర్వాత మెల్లమెల్లగా ఆహ్, మారుతది అని చెప్పి అట్లా అనుకున్నా. తర్వాత ఎవరో ఇంకా మనం నెగ్లెక్ట్ చేస్తా ఉంటే ఆమెకు గూడా కొంచెం అట్లా తెలుస్తదిలే అనుకున్నా గానీ, ఆమె కావాలని వాంటెడో, ప్లానింగో నాకు తెలీదు. బట్ చాలా సీరియస్‌గా ఇప్పుడు నాకు ఫోన్స్ వస్తున్నాయి. నేను అసలకి ఫోన్ ఎత్తాలంటే కూడా నాకు భయమయింది. భయం స్టార్ట్ అయింది.
ఒకసారి నీ ఫోని నేను చేస్తా.
బ్లాక్ చేసినా.
బ్లాక్ ఎందుకు చేయాలిరా?
ఎందుకు అంటే నాకు ఆహ్, ఏమంటారు టైప్
సరే ఇప్పుడు బ్లాక్ చేసినావు కదా! ఇప్పుడు నీ ఇష్యూ ఏమైంది?
వేరే నంబర్స్ నుంచి వస్తుంది. ఇప్పుడు బ్లాక్‌మెయిల్ టైప్ అట్లా అనిపిస్తా ఉంది నాకు. అందుకని నాకు కొంచెం ఏమంటారు భయంలాగా అనిపించింది.
ఇప్పుడు నీ సైడ్ నుంచి తప్పు లేనప్పుడు ఆమె ఏం చేస్తే నీకెందుకు భయం? నువ్వేమన్నా పర్సనల్‌గా మాట్లాడావా?
పర్సనల్‌గా అంటే నేను తప్పించుకోవడానికి లేకపోతే ఊరికే ఆహ్, చెప్తే ఊరుకుంటదేమో అన్నట్టు నార్మల్‌గా ఆహ్, తెలిసినాక కూడా మాట్లాడినా. ఆహ్, అండ్ కలుద్దామంటే
ఏమన్నా డ్రామాలా నీవి? కాదిప్పుడు ఆమె నీకు ప్రపోజల్ పెట్టినప్పుడు, ఇష్టము అవి ఇవి అన్నప్పుడు నీకిష్టం లేదంటే ఖచ్చితంగా చెప్పేయాలి. వాళ్ళ ఇంట్లో అయినా చెప్పుకొని, ఎవరికన్నా చెప్పుకొని కట్ చేసేయాలి, బ్లాక్ చేసేయాలి అయిపోయింది. ఆ విషయాన్ని మళ్ళీ నువ్వు తెలిసిన తర్వాత, అది అడిగిన తర్వాత కూడా కంటిన్యూ చేసి మాట్లాడితే అది నీ తప్పు కూడా గదా! ఎందుకు మాటలు మాట్లాడావు నువ్వు?
నేను నార్మల్‌గా ఫ్రెండ్ కదా! ఫ్రెండ్ బిఫోర్.
ఫ్రెండే కాదురా! నాకర్థమైంది. ఫ్రెండ్ అంటే ఫ్రెండు.
నువ్వే కావాలి, నీకు పెళ్ళైనా పర్వాలేదు, నీకు పాపున్నా పర్వాలేదు అని అంత దూరం తను మాట్లాడినప్పుడు నీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కదా మాట్లాడతావు. లేకుంటే అక్కడ కట్ చేయాల్సింది కదా! లేకుంటే ఆ రోజే నాకు చెప్తే క్లియర్ అయిపోయేది కదా!
ముందు మాట్లాడినప్పుడంతా ఫ్రెండ్లీగానే మాట్లాడింది. తర్వాత కొంచెం మెల్లమెల్లగా, మెల్లమెల్లగా ఇంకా మాట్లాడుతూ, మాట్లాడుతూ అట్లా సీరియస్ అయితా ఉంటే కట్ చేయాలని అనిపియకపోవడం వల్లనో నాకు తెలీదు గానీ నేను చాలా సేపు మాట్లాడడము.
ఇదంతా సోది చెప్పొద్దు గానీ, ఇప్పుడు నువ్వు బ్లాకులు చేసి మళ్ళీ వేరే నంబర్‌లకెళ్ళి వచ్చే అంత ఏమైంది? నాకు క్లియర్‌గా చెప్పు. డ్రామాలొద్దు మధ్యలో.
అంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను ఇట్లా అయిపోతాను, ఇట్లా అయిపోతా.
అది ఆమె కదా అనేది. నీకెందుకు టెన్షన్ వస్తుంది?
ఎందుకు అంటే ఇంగా అదే నా మెసేజెస్ కొన్ని ఉన్నాయి.
ఏదో తేడాగా ఉందేంటి?
అప్పుడు నార్మల్ ఆమె పెడితే దానికి రిప్లై ఇచ్చేవాడిని.
ఏం ఏం పెట్టావు? మరి ఊ- ఊరికే ఆమె పెడితే రిప్లై ఇచ్చి డిలీట్ ఎందుకు చేసినావు? నాకు మధు పిచ్చెక్కియద్దు, చెప్పు ఏమైందో.
అంతే నేను మళ్ళీ కలవాలనుకున్నా, ఆహ్, కల్ నేను అనుకోలే కలుస్తాను.
ఇప్పుడేమన్నావు?
అంటే కలవాలనుకున్నా అంటే కలవమంటే కల్ కలవాలనుకున్నా అంతే.
ఎందుకు? నాకు తెలియకుండా ఏంది మధు నువ్వు కలిసేదా? ఇప్పుడు ఇప్పుడు అబ్బాయిలంటే అది వేరు. అమ్మాయి నువ్వు నాకు తెలియకుండా ఫోన్‌లో మాట్లాడేదేంది? మెసేజ్‌లో మళ్ళీ కలిసేదేంది?
అంటే ఆ సిట్యుయేషన్స్‌లో నువ్వు చూస్తే బాగుండదని చెప్పి డిలీట్ చేసిన బుజ్జి నేను.
అంటే డిలీట్ చేసే అంత ఏం పెట్టావు ఆమెకి?
రిప్లైలు అంతే. ఏం
రిప్లైలంటే ఏంటి రిప్లైలు చెప్పు. అసలు ఎవరు ఆ పేరు? ఆ పిల్ల పేరేంటి? చెప్పు మధు.
అరే మాట్లాడరా, మాట్లాడరా. అరే
అంటే కాలేజీలో ఇద్దరికి కొంచెం ఉండే.
ఏముండే?
అంటే మా కాలేజీలో ఉన్నప్పుడు మాట్లాడుకునేటోళ్ళం ఎక్కువ పర్సనల్‌గా.
సరోజా, వద్దమ్మా, వద్దు.
పెళ్ళయింది, పాపుంది, మన లైఫ్ ఇంతవరకు వచ్చేసిన తర్వాత అట్లాంటి కాల్స్ వస్తే కట్ చేయాలి కదా!
నేను అందుకే చెప్తా. కొంచెం కూల్‌గా ఇను అందుకే. నేనేమంటున్నా అంటే, నాకే కరెక్ట్‌గా అనిపియలేదు కాబట్టే నేను నిన్ను పిలిచి మాట్లాడాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను.
అరే జోకులు చేయొద్దురా నాయన, చెప్పురా.
నిజంగా.
ఏంటిది?
కాలేజీలో ఉన్నప్పుడు చిన్న లవ్ స్టోరీ ఉండేది.
అరే నాకు జోక్ చేయొద్దు మధు, నాకు పిచ్చి బీపీలో ఉన్నా నేను.
నిజం. నిజం. నిజం.
అరే జోక్ చేయొద్దురా నాతో. అరే ఏంద్రా, నాకు ఎందుకురా ఇట్లా చేసి? ఏయ్! ఏం చెప్పు?
కాలేజీలో
లవ్ స్టోరీ నీ ముఖానికి ఏంటిది? అప్పుడు ఎందుకు చెప్పలే, ఇప్పుడు ఎందుకు చెప్తాను నువ్వు? ఇప్పుడు అసలు వద్దవన్నీ.
ఇప్పుడు
ఇప్పుడు ఏం చెప్పు? ఇప్పుడు ఆమెను కలవాలా నువ్వు?
నాకదే అర్థం కావట్లే ఏం చేయాలో.
రే అమ్మకు ఫోన్ చేయి.
ఉండు.
కలవాలి అర్థం కావట్లేదు ఏంద్రా? దాన్ని ఎవరినో కలవాలంటావు?
ఏం లేదు, నేను యాక్చువల్గా అదే నాకు ఏమంటారు ఓ రకమైన భయం అయ్యి ఏం చేయాలో తెలియక ఈ టైంలో అసలు ఇలా చేయొచ్చో లేదో కూడా తెలియదు.
ఏంటిది ఇప్పుడేం నీకు పోవాలా ఆమెతో కలవాలా?
అది ఇంకా నేను చెప్పలేను బుజ్జి, ఇంకా నువ్వు అర్థం చేసుకోవాలి. నేను ఎట్లా చెప్తాను
అంటే ఏం ఇష్టమా ఆమంటే?
తెలియదు నాకు.
ఏ ఏం చెప్పు, ఏంద్రా నవ్వుతూ?
అబ్బా.
ఏమ్రా?
నిజం కొడతావా ఎందుకు బుజ్జి? నన్ను కొడతావా? నన్ను ముట్టుకుంటావా? ఎందుకు కొడతావా?
ఏ- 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 ఏమ్రా?
అదే అక్కడ కెమెరా ఉంది, అక్కడ కెమెరా పెట్టినా చూడు.
ఏ- ఏంది?
Prank prank. Please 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 అయ్యా బుజ్జి ప్లీజ్ రా. అయ్యో ఓ అమ్మాయి దండం పెడతారు. బుజ్జి ప్లీజ్, అంటే చెప్పిందంటే జోక్ రా. నీకు దండం పెడతారా నాయన, ఇది జోక్ రా ప్లీజ్ రా. ఇగో వాటర్ వాటర్
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ప్లీజ్ బుజ్జి ప్లీజ్, ఊరికేనే ఊరికేనే. నీకు నా పైన నీకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి. ఓయప్ప ఊరుకోరా, నీకు దండం పెడతా. అరే ప్రామిస్ ప్రామిస్, నీ పైన ట్రై ఏం లేవురా,
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నిజం రా. ప్రాంక్ ప్రాంక్ రా, ప్రాంక్ రా.
ఇష్టమైన సఖుడా, ఇష్టమైన సఖుడా, ఒక్కసారి చూడరా పిల్లడా.
ఓ బుజ్జి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, లేదు
చంపేసావా?
సారీ sorry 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 సారీలే బుజ్జి, సారీలే.
I'm very sorry అన్నాగా వందోసారి, సరదాగా నవ్వేసై ఒకసారి.
ఓ అమ్మ నీకు దండం పెడతా, నేనేదో ఊరికే క్యాజువల్గా చేసిన బుజ్జి. అయ్యి ఒకసారి చేస్తే ఎట్లుంటుందని చేసిన బుజ్జి, సీరియస్ చెప్తాను. అరే అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా, సారీ రా,
నువ్వు ఇట్లా నాకు హెల్త్ బాగాలేదు, ఏమీ బాగాలేదు, నీకు అవసరమా మధు ఇట్లాంటి వీడియోస్ అసలు?
సారీ, నిజంగా సారీ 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 సారీ, నిజంగా సారీ సారీ.
కాదు, ఈ ప్రాంక్ వీడియో కోసం చంపేస్తావా నన్ను? పోనీ ఇది సిచ్యువేషన్ పోనీ.
నాకు కూడా పాప వచ్చిన తర్వాత నీకు నా పైన ఎంత ప్రేమ ఉందో తెలుసుకో.
నీకు తెలుసు నేను నీ పై నాకు ఎట్లుంటుందో అని. నాకు ఇప్పుడే నువ్వు అక్కడికి వెళ్తే ఏమన్నా వెయిటింగ్ వస్తే నేను నాకు టెన్షన్ టెన్షన్ వచ్చేస్తా ఉంటుంది.
అమ్మా అట్లాంటివి ఏం లేవు అమ్మా, లేని అన్ని పెట్టుకోవద్దమ్మా. ఇప్పుడు నేను చాలా బాగున్నా, I'm perfect, no problem. ఇదే లాస్ట్ ప్రాంక్ వదిలేసి నేను ఇట్లాంటి ప్రాంకులు చేయను.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఏడ పెట్టినావురా?
అది
ఇక్కడ
అది నా నీ నీ క్రీములు అవన్నీ ఉన్నాయి చూడు, ఫేస్ క్రీమ్ అవన్నీ ఉన్నాయి దాని పక్కన. ఇంకా అస్సలు నేను మాట్లాడను అట్లాంటి, నేను అట్లాంటి ప్రాంకులే చేయను. వాళ్ళే ప్రూఫ్, వాళ్ళని అడుగు.
ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే.
I'm very sorry.
ఇట్లాంటి మెసేజ్లేనా నువ్వు వాళ్ళకి ఇచ్చేది?
ఒరే నాయన, నీకు ఇట్లా ఇట్లా ఉండకండి, మంచిగా ఉండండి అని చెప్పడానికి చేసిన ప్రాంకే ఇది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మనం ఎంత హ్యాపీగా ఉంటున్నాం రా, అట్లా ఉండండి. వాళ్ళకి చెప్పాలి కదా, ఇది కూడా ఒక గుడ్ మెసేజ్ వాళ్ళందరికీ. అలా ఉండకండి, ఇప్పటి నుంచి బాగుండండి అని చెప్పడానికి చేసిన ప్రాంక్ ఇది.
అరే కొట్టుకుని తెలుసారా నువ్వు అట్లా కన్ఫ్యూజన్ లో నేను ఇప్పుడు వెళ్ళాలా మాట్లాడాలా?
అయ్యప్ప నీ దండం మీద కొనుక్కోవే ప్లీజ్. ఏ ఉషా, ఏయ్ ఏయ్ కూల్ కూల్, ఇంకా చాలు అయిపోయింది. నో మోర్ ప్రాంక్స్ అన్నమాట. ఇంకా తర్వాత నుంచి ఇదే లాస్ట్, ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ అయిపోయింది.
అది నాకు కొంతసేపు వరకు డౌటే ఉండే. దాని తర్వాత లవ్ అంట కలిసి తిరిగాము. అక్కడక్కడ కొంచెం డౌట్ వచ్చినా వీడు ఏదో చెప్తున్నాడు అనుకున్నాను, కానీ లాస్ట్ లో కొంచెము రియల్ ఏమో అనిపించింది. మీకు మీరు ఇలాంటి ప్రాంకులు చేయకండి, నాలాగా వీక్ హార్టెడ్ ఎవరైనా ఉంటే పోతారు. ఇప్పుడు నేను కొంతసేపు అయితే పోయేదాన్ని.
ఇదైతే కరెక్ట్, ఇదైతే కరెక్ట్. అందుకనే నేను కూడా ప్రొలాంగ్ చేయకుండా అక్కడే ఎండ్ చేసా. యాక్చువల్గా ఇంకా చాలు, ఆమెకి ఎక్కువ అంటే ఆమె ఫస్ట్ కనెక్ట్ కాలేదు కాబట్టి ఇంకొంచెం డెప్త్కి వెళ్ళా. బట్ ఆమె డెప్త్కి వెళ్తేనే కనెక్ట్ అయిద్ది అనుకున్నా, కానీ ఆ కొంచెం కనెక్షన్లోనే ఇంత ఏడ్చింది. ఇంకెక్కువ కనెక్ట్ అయితే మాత్రం మనం తట్టుకోలేము.
నేను సీరియస్ ఇప్పుడు కట్ చేయబో చెప్తా.
ఓకే, నేను సాల్వ్ చేసుకుంటా. కాకపోతే మీరందరు కూడా ఈ ప్రాంక్ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
Please do like, share and subscribe to Priyanka and Madhu.
Enjoy, వాళ్ళు ఎంజాయ్, నువ్వు ఎంజాయ్.
బాగా ఆడాడు కదూ.